ఇది కూడా మళ్ళీ కార్తీక మాసం సోమవారం సోమవారం రోజున మళ్ళీ ఆవు ఇలాగ అవుతే మా ఇంట్లోకి అయితే వచ్చింది. అన్నం పెట్టు, అన్నం తింటుంది గోమాత తల్లి. ఇదిగో మా ఇళ్ళలో అయితే పసుపు రాస్తుంది. తిను కనుక తోకూడదు, అదే చెప్తా. అంతసేపా వచ్చి ఇంట్లో తింటుంది ఆవు గోమాత. వచ్చి గుమ్మ ముందుకు వచ్చి పిలుస్తుంది. నేను వచ్చాను అమ్మా అని పిలుస్తుంది. గుమ్మ ముందుకు వచ్చి ఇంక మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే అమ్మ, అలాగే అమ్మ, రాడమ్మ.
నడవండి.
ఏదో గెడిది రాలి, సొంత నుంచి రావచ్చు కదరా. ఏమ్మా నడు, ఇంకేం కావాలి, ఇంకేం తింటావమ్మా? మొత్తం మా ఇల్లంతా ఇలాగ కళ్ళు తిరిగేస్తుందండి. ఇంట్లోకి ఇగో బయటికి వెళ్దండి. ఇలా ఇంట్లో వచ్చి ఇంట్లో దొడ్డేది హలో అది ఇవ్వండి అన్నమాట తినేసి ఇలా బయటకు వచ్చింది.
గంజి అన్నీ వంపేసాను.
నా అమ్మ ఇదిగోండి, తినేసి వెళ్ళిపోతుంది ఇంట్లో నుంచి.